నమస్కారం, నా పేరు వినోద్, మీరు చూస్తున్నారు APF YouTube channel. మీరు చూస్తున్న ఈ మిర్చి తోట APF ఆధ్వర్యంలో సాగు చేయడం జరుగుతుంది. ఈ తోట ఆగస్ట్ 26వ రోజు నాటాడు. ఇప్పటికీ 56 రోజులు అవుతుంది. ఈ రోజు డేట్ వచ్చేసి 21 అక్టోబర్. ఒకసారి ఈ తోట ఇప్పటివరకు ఇలా రావడానికి మేము వాడిన మందులు ఇవి, మేము కింద చేసిన అడుగు మందులు ఇవి, వాటితో పాడిన గుళికలు ఇవి. ఒకసారి ఈ తోట ఇప్పటివరకు ఎట్లా వచ్చిందో ఒక 4 స్టేజ్లో చూసుకుందాం. ఇప్పుడు మీరు తోట చూసుకుంటే మొత్తం సమానంగా ఉంది, మంచిగా గ్రీనిష్గా ఉంది. ఇప్పటికీ ఈ టైంకి కూడా ఎలాంటి దోమ ఏది లేకుండా, ఏ ముడత లేకుండా మంచిగా నీట్గా ఉంది. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు, మంచిగా నీట్గా బుట్టాకారంలో వచ్చి ఇప్పుడే ఇగో మంచిగా ఇట్లా బుట్టాకారంలో వచ్చి ఇప్పుడే కాపు సెట్ అవ్వడం జరుగుతుంది. గత 5 రోజుల కిందట రైతు పాటు చేస్తున్నప్పుడు తనకు వేర్లు తెగుతుంటే పాటు చేయాలనా లేదా అని అడగడం జరిగింది. ఏం కాదు చేయండి అని అన్నాం. ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఇప్పుడు ఇంచుమించు తెలంగాణలో అందరిది 56 రోజుల నుంచి వెళ్ళి 60-70 రోజుల మధ్యలో ఉన్నాయి. మీ తోటల్లో నిజంగా పాట చేస్తుంటే వేర్లు తెగుతున్నాయా లేదా ఒకసారి మీరు చెక్ చేసుకొని కామెంట్ చేయండి. మీరు అనుకోవచ్చు ఈ తోటలో మేము ఎన్నో మందులు పోసామని, అదేం లేదు, మీరు చేసే యాజమాన్య పద్ధతులే మేము చేసాము. మీకు మాకు వ్యత్యాసం ఒకటే మందు. నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా ఆ రోజు నేను వీడియో తీసే టైంకి ఒకటే రోజు అవుతుంది. ట్రాపికల్ వాళ్ళది ఫ్లై గోల్డ్ బయోస్టేట్ వాళ్ళది రోకో వాడి ఈ నెక్స్ట్ వీడియోలో అసలు ఆ మందు ఎలా పనిచేసింది ఏంటిది అనేది మీకు చెప్తానని చెప్పాను. నేను ఆ మందు వాడింది అక్టోబర్ 9వ తారీఖు రోజు, ఇవాళ అక్టోబర్ 21వ తారీఖు. ఈ 11 రోజులలో నేను దోమకు ఎలాంటి మందు వాడలేదు. నేను ఉంటున్న ప్రాంతం Khammam జిల్లా గోగినపల్లి పరిధిలోకి వస్తుంది. ఈ ఏరియాలో తెల్లదోమ ఎంత ఉధృతిగా ఉందో అందరికీ తెలుసు. అంత ఉధృతిగా ఉన్నప్పుడు కూడా మేము 11 రోజులకు ఎలాంటి దోమ మందు వాడకుండా చెట్టు నీట్గా మంచిగా ఎలాంటి ముడత లేకుండా క్లియర్గా ఉండడం జరిగింది. ఒకసారి మీరే ఆలోచించుకోండి, ఇలాంటి టైంలో ఒక 11 రోజులు ఎలాంటి మందు కొట్టకుండా ఆపిందని అంటే మా కాంబినేషన్స్ ఎంత బాగా పనిచేస్తున్నాయో. ఈ ఫ్లైగోల్డ్ ఒకటే కాదు, దీనికంటే ముందు మేము డబుల్ పంచ్ వాడడం జరిగింది. డబుల్ పంచ్ అక్టోబర్ 4వ తారీఖు రోజు వాడడం జరిగింది. దగ్గర దగ్గర ఇప్పటికీ 18 రోజులు అవుతుంది. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు తోట మొత్తం. నేను తర్వాత వీడియో తీసి కూడా చూపిస్తాను తోటను. ఎక్కడ బర్రాకు లేదు, అంత చిట్టాకు మంచిగా నీట్గా వచ్చింది. గనుపుకు గనుపుకి ఎక్కువ దూరం కూడా లేదు. డబుల్ పంచ్ ఏంటిదని అంటే రసం పీల్చే కీటకాలైన తెల్లదోమ, తామర పురుగుపై సమర్థంగా పనిచేసి అసలు ఆ రోజు నేను కొట్టేటప్పటికి తోటలో ఏం లేదు, అప్పటికి క్లీన్ స్వీప్ అయింది. దాని తర్వాత నేను ట్రాపికల్ వాళ్ళ ఫ్లైగోల్డ్ వాడినాక షీల్లా మారి మనకు 11 రోజులు ఎలాంటి రసం పీల్చే కీటకాలు రాకుండా తోటను మంచిగా ఇస్త్రీ చేసినట్టు ఉంచడం జరిగింది. నేను మీ అందరికీ ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నా, 750 రూపాయలలో నాన్ టెక్నికల్ మందు డబుల్ పంచ్ పనిచేసినట్టుగా రసం పీల్చే కీటకాలపై పనిచేస్తూ అదిచ్చే ఎదుగుదల మరియు అదిచ్చే చిట్టాకు ఏదైనా మందు ఉంటే మీరు చెప్పండి. డబుల్ పంచ్ మరియు మీరు చెప్పిన మందు పక్క పక్కనే కొట్టియడానికి కూడా నేను సిద్ధమే. ఆ మందు ఎలా పనిచేసిందో ఈ మందు ఎలా పనిచేసిందో ఒకసారి చూసుకుందాం క్లియర్గా. నేను ఆ ఫ్లైగోల్డ్ తర్వాత 9 అక్టోబర్ తర్వాత 14వ తారీఖు రోజు నేను నాటివో APF వాళ్ళ charge, sun rise crop care వాళ్ళది హంటర్ వాడడం జరిగింది. యాక్చువల్గా మా షెడ్యూల్లో అయితే హంటర్ లేదు, కానీ పురుగు కొంచెం ఉధృతిగా ఉండడం వల్ల నేను హంటర్ వాడాను. నాకు పురుగు మొత్తం నీట్గా అయిపోయి క్లియర్గా ఉంది. ఇప్పుడు నేను ఈ తోట చూసుకుంటే నాకు ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే రసం పీల్చే కీటకాలు మరియు పండాకు. ఇప్పుడు రసం పీల్చే కీటకాలు కి నేను కొట్టి 11 రోజులు అవుతుండడం వల్ల నేను అనుకోవడం, మళ్ళీ మేము అక్కడక్కడ అబ్జర్వ్ చేసింది ఏంటిదని అంటే తెల్లదోమ గుడ్లతో సహా అక్కడ ఉంది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి ముడత లేదు. సో దానికి గాను మేము గుడ్డుతో సహా పోవడానికి గోద్రేజ్ వాళ్ళది ప్రూడెన్స్ వాడడం జరుగుతుంది. మనకు ప్రూడెన్స్లో పైరిఫాక్సన్ 10%, బైఫెంత్రిన్ 10% ఉంటుంది. ఒకసారి మీరు ఈ కాంబినేషన్ కూడా చూసుకోండి. నేను పైరిఫాక్స్వెన్ ఇవ్వడానికి గల ఇప్పుడు పైరిఫాక్స్వెన్ వాడడానికి గల కారణం ఏంటిదంటే పైరిఫాక్స్వెన్ ఒక ఇన్సెక్ట్ గ్రోత్ రెగ్యులేటర్లా పనిచేస్తుంది. అది ఏంటిదని అంటే గుడ్డును పిల్లగా మారకుండా కాపాడుతుంది. మరియు ఆ బైఫెంత్రిన్ తెల్లదోమపై మంచిగా సమర్థంగా పనిచేస్తుంది. కాబట్టి రెండు రసం పీల్చే కీటకాలను సమానంగా తుడిచివేయడం జరుగుతుంది. దీంతో పాటు నాకు కొంచెం ఎదుగుదల కావాలి, 56 రోజులు అవుతుంది, ఇంకొంచెం ఎదుగుదల కావాలని ఎంసీ ఎక్స్ట్రా వాడడం జరుగుతుంది. ఇది ఇవాళ పొద్దున కొట్టాడు. ఈ మందు ఎలా పనిచేసింది ఏంటిది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. దీని తర్వాత మేము ఇంకో 3 రోజులకు nutrients set, complete nutrient set వాడడం జరుగుతుంది. ఎందుకు న్యూట్రియన్ సెట్ అని అంటే నాకు ఇక్కడ పండాకు సమస్య ఉంది. పండాకు తెగులు కావచ్చని మేము ఆల్రెడీ నాటివో వాడడం, దానికన్నా ముందు రోకో కూడా వాడాం. అయినప్పటికీ పండాకు సమస్య పోలేదు. దానికి కారణం ఏమై ఉంటుందని మేము ఆలోచిస్తుంటే ఏంటిదనంటే ఈ రోజు వర్షం అంటే ఈ వేసిన 56 రోజులలో మనకు కంటిన్యూస్గా 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వర్షం పడుతూనే ఉంది. మనకు భూమి ఎక్కడ ఆరనివ్వలేదు. దానికోసం మేము కావాలని భూమి ఆరబెట్టడం జరిగింది. మొక్క వడబడితే ఒకసారి మంచిది అని వడబడడం జరిగింది. దానివల్ల ఏమన్నా వచ్చి ఉంటుందని మేము 3 రోజుల కిందటనే నీళ్లు కట్టడం జరిగింది. ఆ నీళ్లు కట్టేటప్పుడు దానికంటే ముందు పాటు చేసి 10 26 26 వేయడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఇంకో 10 రోజులకు మళ్ళీ ఒకసారి తడిపెట్టి పాటు చేసేటప్పుడు 24 24 0 మరియు సిఎంఎస్ ఒక బస్తా వేయడం జరుగుతుంది. ఇలా మనకు పోషకాల లోపం ఏమన్నా ఉన్నా కానీ పండాకు రావడం జరుగుతుంది. దానికోసం నేను నెక్స్ట్ స్ప్రేగా కంప్లీట్గా పోషకాలే వాడడం జరుగుతుంది. ఆ పోషకాలు ఏంటి అని అంటే 13-0-45 1 కేజీ, మెగ్నీషియం 1 కేజీ, బోరాన్ ఒక 250 గ్రాములు, కాల్షియం 1 కేజీ, జింక్ 100 గ్రాములు మరియు బెల్లం 2 కేజీలు కొట్టడం జరుగుతుంది. దాని తర్వాత ఎలా ఉంది తోట ఏంటిది అనేది మనం వచ్చే వారం మళ్ళీ ఒకసారి కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు. మీ తోటలో కూడా ఏమన్నా సమస్యలు ఉంటే దయచేసి కింది నెంబర్ని సంప్రదించగలరు.